కర్నూలు జిల్లా ఆదోని భారత కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపకుడు కామ్రేడ్ లెనిన్ 101 వర్ధంతి సందర్భంగా ఆదోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించినారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అజయ్ బాబు, జిల్లా సహాయక కార్యదర్శి ఓబి నాగరాజు, ఏఐటియుసి పట్టణ ప్రధాన కార్యదర్శి బి వెంకన్న, సిపిఐ మండల కార్యదర్శి కలిబావి రాజు అధ్యక్షత ఘన నివాళి అర్పించారు.
కామ్రేడ్ విఐ లెనిన్ గారు 1870 సంవత్సరంలో జన్మించి 1924 సంవత్సరంలో, అంటే 54 ఏళ్ల వయసులోనే ఆయన చనిపోవడం జరిగింది. మళ్ళీ ఆయనకు సంబంధించి రష్యా దేశంలో జాతి చక్రవర్తులు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఆ దేశంలో మార్క్సిజాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కామ్రేడ్ లెనిన్ గారు. ప్రథమ సోషలిస్ట్ రాజ్యాన్ని, కార్మిక రాజ్యాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ఆయన 1924 అక్టోబర్ 21వ తేదీన, అంటే 100 సంవత్సరాలు ఈరోజుకి 101 సంవత్సరం అయింది. మళ్ళీ ఆయనకు సంబంధించినటువంటి జ్ఞాపకాలను ఆయన ఈ యొక్క బూర్జువాలకు వ్యతిరేకంగా, లేకపోతే పెట్టి బూర్జువాలకు వ్యతిరేకంగా అనేకమైనటువంటి జారి చక్రవర్తులకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి తద్వారా ఈరోజు మొట్టమొదటి కమ్యూనిస్టు పార్టీ దేశంగా, సోషలిస్ట్ రాజ్యంగా ఏర్పాటు చేసినటువంటి రష్యా తదనంతరం ఈ ప్రపంచంలో క్యూబా, వియత్నాం, చైనా, మంగోలియా ఇలాంటి తదితర అనేక దేశాలన్నీ కూడా ఈరోజు కమ్యూనిజం వైపు, కమ్యూనిస్టు భావజాలంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలు కూడా మనము ఈ దేశంలో 1925 డిసెంబర్ 26వ తేదీన ఏదైతే 1917వ సంవత్సరంలో రష్యాలో విప్లవం వచ్చిందో ఆ విప్లవాన్ని మనం ఆదర్శంగా తీసుకుని వాళ్ళు చేసినటువంటి పోరాటాలను మన దేశంలో కూడా అన్వయించుకుని మరి ఈ దేశంలో కూడా 100 సంవత్సరాలు అడుగుపెట్టింది భారత కమ్యూనిస్టు పార్టీ. ఏదేమైనా కూడా భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాలను 100 సంవత్సరాలకు సంబంధించినటువంటి రేపు డిసెంబర్ 26 తర్వాత 100 సంవత్సరాల్లో అడుగు పెడుతున్నాం. ఏదేమైనా కూడా ఈరోజు కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూనే సమాజ స్థాపన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి, చేసినటువంటి కామ్రేడ్ వీఐ లెనిన్ గారిని ఆదర్శంగా తీసుకొని మనమందరూ కూడా ఈరోజు ఇక్కడ ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడానికి మనమందరూ కూడా పూనుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు అందరూ కూడా మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అమర్ హై లెనిన్ గారు! అమర్ హై లెనిన్ గారు! అమర్ హై లెనిన్ గారు!